Hi friends, welcome to your channel Pavani Potla. నేను అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా శుభ గురువారం అండి. బాబా భక్తులందరికీ గురువారం చాలా చాలా స్పెషల్. నాకైతే చాలా స్పెషల్. నేను వెళ్ళొచ్చాను గుడికి, చక్కగా దండం పెట్టుకొని వచ్చాను. నాకు ఈ రోజంతా సూపర్ సూపర్ సూపర్గా ఉండాలి బాబా అని దండం పెట్టుకొని వచ్చాను. ఇవాళ పారాయణం కూడా చేస్తాను. Evening end of the day లోపు పారాయణం కూడా కంప్లీట్ చేసుకుంటాను. బాబా భక్తులందరికీ చాలా ఇష్టమైన వారం గురువారం. అందుకని చెప్పేసి మీ అందరికి కూడా శుభ గురువారం. మీకు కూడా అందరికీ మంచి జరగాలి బాబా నేను కోరుకుంటున్నాను. నా కస్టమర్స్ అందరికీ మంచి జరగాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా మెయిన్ ఎజెండా ఇదే కదా. ఇవాళ వీడియో ఏంటి అంటే, మీరు తగ్గిన వెయిట్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి. ఒక ఒకరు నిన్న వాట్సాప్లో రాత్రి అడిగారు అనమాట, మీరు చెప్తారు అంతా చెప్తారు బాగానే ఉంది, తగ్గిన వెయిట్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలో చెప్పకపోతే ఎలాగా, అది చెప్పాలి కదా ముందు, అది ఆన్సర్ ఇవ్వండి, నాకు రిప్లై కావాలి నాకు రిప్లై కావాలని అడిగారు అనమాట. రిప్లై నేను ఎప్పుడైనా గట్టిగానే ఇస్తాను. ఒక్క చోట ఆయనకు ఒక్కడికి ఇచ్చాను అనుకోండి, ఏం ఉపయోగం ఉంటుంది? ఆయన వెంటనే పక్కకు పోతారు. ఆయన నా కస్టమర్ కూడా కాదు, జస్ట్ వాట్సాప్లోకి వచ్చారు, సర్లే పర్లేదు ప్రోడక్ట్ కోసం వచ్చారు, వాట్సాప్లో ఉన్నారు పర్లేదు అని నేను చెప్తూ ఉన్నాను అనమాట. ఏదన్నా అడిగితే చెప్తూ ఉన్నాను, కానీ ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు జనాలు. పర్లేదు నేను అందరికీ రిప్లై ఇస్తాను, ఇక్కడ ఇస్తే మన వాళ్ళందరికి కూడా తెలిసిద్ది కదా. మీరు ఒక్కసారి వెయిట్ తగ్గారు, ఆ వెయిట్ తగ్గిన దాన్ని ఎలా మెయింటైన్ చేసుకుంటే మీరు వెయిట్ పెరగకుండా ఉంటారు, ఎలా చేసుకోవాలి, వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. వీడియో చివరి దాకా చూడండి. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరో తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, అంటే కొత్తగా చూసే వాళ్ళకి నేను ఎవరో తెలియదు కదా. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition సహాయంతో బరువు తగ్గాలి. Herbalife nutrition world number one nutrition, world number one breakfast award కూడా వచ్చింది. ఫుడ్ ఫుడ్ ఇది ఇది మెడిసిన్ కాదు, ఇది ఫుడ్. మీరు దీంతో బరువు తగ్గాలనుకుంటున్నారు ఆరోగ్యంగా, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. నాది ఇంకా ఎక్కువ అప్డేట్స్ ఫాలో అవ్వాలి, నా స్టోరీ చూడాలి, డైలీ నా అప్డేట్స్ చూడాలనుకుంటే Instagram Pavani Potla V, Pavani Potla V అని కొడితే ఇన్స్టాగ్రామ్లో నా పేజ్ ఓపెన్ అయింది. డైలీ నా స్టోరీ మీరు చూడొచ్చు. నేను ఏం తింటున్నాను, ఎలా తాగుతున్నాను, ఎలా ఉంటున్నాను, అప్డేట్ మొత్తం ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. నా స్టోరీ మీరు ఫాలో అవ్వచ్చు. మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మీరు వెయిట్ తగ్గారండి, నేను ఎలా చెప్తానంటే, ఇప్పుడు నేనే ఉన్నాను, నేను వన్ నాట్ త్రీ కేజీస్ ఉన్నాను. నూట మూడు కేజీల నుంచి డెబ్బై కేజీలకు వచ్చాను. ఎన్ని రోజులు స్పాన్లో వచ్చాను? లెవెన్ మంత్స్, పద్నాలుగు పదకొండు నెలలు పట్టింది నాకు. ఏది నూట మూడు నుంచి డెబ్బై కేజీలు రావడానికి నాకు పదకొండు నెలలు పట్టింది. పదకొండు నెలల్లో వచ్చాను. వచ్చాను కదా, ఇంకా డెబ్బై కేజీలు ఉన్నాను కదా అని విచ్చలవిడిగా రోజుకు రెండు బిర్యానీలు, నాలుగు కూల్ డ్రింకులు, ఇంకేదేదో తిన్నాను అనుకోండి, మళ్ళీ ఒక వన్ ఇయర్లో సిక్స్ మంత్స్లో పెరగకుండా ఉంటానా?
చెప్పండి? తగ్గాను తగ్గాను కదా అని ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా తింటామా? విచ్చలవిడితనం దేంట్లోనూ పనికిరాదు, ఎందులోనూ పనికిరాదు. డబ్బు ఖర్చు పెట్టడంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, తినే విషయంలో కానీ, ఇంకొక విషయంలో కానీ, మాట్లాడే విషయంలో కానీ, ఒక్కొక్కరిని హర్ట్ చేసే విషయంలో కానీ, ఇలా ఫోన్ వచ్చింది, ఒకరిని హర్ట్ చేసే విషయంలో కానీ, ఏదైనా ప్రేమ ఎక్కువ అతి కానీ, ఏది ఓవర్ఫ్లో మంచిది కాదు. మనం ఏం చేయాలి? ఇప్పుడు నేను తగ్గాను, మంచిగా అంతవరకు తగ్గాను, మెయింటైన్ చేసుకోవాలి. ముందు మీరు ఇప్పుడు ఏదైతే క్యాలరీస్ ఇస్తున్నారు వెయిట్ లాస్లో, వెయిట్ లాస్ ప్రాసెస్లో మీరు ఏదైతే క్యాలరీస్ ఇస్తున్నారో అదే క్యాలరీస్ని మీరు సిక్స్ మంత్స్ పాటు మీ బాడీకి ఇవ్వాలి. అంటే ఇప్పుడు మేము లో క్యాలరీలో హై న్యూట్రిషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. లో క్యాలరీ, చాలా లెస్ క్యాలరీ. మీరు మంచిగా టిఫిన్ తిన్నారు, మూడు నాలుగు దోశలు తిన్నారు అంటే ఐదు వందల క్యాలరీస్ వస్తాయి మీకు. ఒక్కొక్కరికి థౌజండ్ కూడా వస్తాయి, గీ వేసుకొని చట్నీలు మంచిగా తిని థౌజండ్ క్యాలరీస్. కానీ ఈ షేక్ తాగితే మీకు ఎన్ని క్యాలరీస్ వస్తాయి? టూ హండ్రెడ్ క్యాలరీస్ వస్తాయి. టూ హండ్రెడ్ క్యాలరీస్లో మీకు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఆకలి అవ్వకుండా ఉంటుంది, మీ బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ అంతా వస్తుంది. అంటే మీ బాడీ స్కిన్ డల్ అవ్వకుండా, హెయిర్ పాడవకుండా, మంచిగా నెయిల్స్ పాడవకుండా, మీకు అంటే డల్నెస్ రాకుండా మీకు రావాల్సినవి అన్నీ వస్తున్నాయి కదా. సేమ్ టైం మేము అది ప్రొవైడ్ చేస్తాం. ఇది బయట దొరికిద్దా? రెండు వందలు రెండు వందల క్యాలరీస్ ఒక యాపిల్ తింటే వస్తుంది. కానీ ఈ రెండు వందల క్యాలరీస్ అంత న్యూట్రిషన్ ఆ యాపిల్లో వచ్చిద్దా? రాదు. అందువల్ల మనం ఇది ఇస్తున్నాం. మీరు దీన్నే అంటే ఇప్పుడు మీరు ప్రోగ్రామ్ మేము జీవితాంతం వాడాలా అంటారు కదా, జీవితాంతం వాడక్కర్లా, ఒక సిక్స్ మంత్స్ దాన్ని హోల్డ్ చేయగలగాలి. తగ్గిన వెయిట్ని మీరు ఆరు నెలలు హోల్డ్ చేయగలగాలి. అంటే ఆరు నెలలు ఆ వెయిట్లోనే ఉండాలి. అప్పుడు మీరు ఇంకా వెయిట్ పెరగరు. అప్పుడు మీరు ఏం చేయాలి? లో క్యాలరీ బాడీకి అలవాటు చేయాలి. మనకి బయట దొరికే ఫుడ్లో కూడా లో క్యాలరీ ఫుడ్, మంచి ఫుడ్, ఫైబర్ ఫుడ్ చాలా ఉంది. నేనేం చేస్తాను నా కస్టమర్ల కంటే ఒక్కసారి వాళ్ళు వెయిట్ తగ్గాక సిక్స్ మంత్స్ పాటు Maintenance diet అనేది చేపిస్తాను. ఆ Maintenance diet చేయటం వల్ల వాళ్ళు వెయిట్ పెరగకుండా ఉంటారు. మన దగ్గరకు వచ్చారు అనుష గారు, మీకు ఛానల్లో కూడా కనిపించారు. తను ఇరవై ఆరు కేజీల పైన తగ్గారు. తను తగ్గి వన్ ఇయర్ అవుతుంది, స్టిల్ మెయింటైన్ చేస్తుంది, హ్యాపీగా ఉంది, హెల్దీగా ఉంది అనుష. నేను అందరు ఇలాంటి వాళ్ళు బోలెడు మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ అందరు సోషల్ మీడియాలో కనిపించరు కదా, అందరు ఇంట్లో ఫ్యామిలీస్ ఒప్పుకోరు కదా. ఆ అమ్మాయి ఒప్పుకుంది కాబట్టి ఆ అమ్మాయి పేరు చెప్తున్నాను అంతే. ఆ అమ్మాయి ఒక్కతే ఉందా అని మీరు అనుకోవద్దు, నాకు బోలెడు మంది ఉన్నారు. కానీ అందరు అలా సోషల్ మీడియాలో కనపడటానికి ఒప్పుకోరు కాబట్టి ఆ అమ్మాయి మీకు పేజ్ అంతా చూపించాను, ఆ అమ్మాయి ఇంటర్వ్యూలు తీసుకున్నాను, ఫోటోలు వేసాను. ఇప్పుడు కూడా పబ్లిక్గా అమ్మాయి ఫోటో వేస్తాను, మీరు చూడండి. సేమ్ వెయిట్ మెయింటైన్ చేసుకుంటాను. నేను నా కస్టమర్ల చేత చేయించేది ఏంటి అంటే వాళ్ళు వెయిట్ తగ్గాక సిక్స్ మంత్స్ పాటు వాళ్ళ చేత Maintenance diet అనేది చేపిస్తాను. చేయటం వల్ల వాళ్ళు వెయిట్ పెరగరు. నేను చెప్పాలనుకునేది ఒకటే, మీరు వెయిట్ తగ్గారు పెరగరు. ఈ సోది మాటలు సొల్లు మాటలు అనవసరం. చెప్ప వంద మంది వంద చెప్తారు, మన కష్టాలు ఎవ్వడు తీర్చడు. మన లావుగా ఉంటే పడే కష్టాలు ఎవ్వడు తీర్చడు. వంద మంది వంద చెప్తారు, అబ్బా నువ్వు వాడమాకబ్బా తగ్గితే పెరుగుతావు, తగ్గుతావు, మళ్ళీ పెరుగుతావు అబ్బా, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అబ్బా, అదబ్బా ఇదబ్బా సొల్లు వంద చెప్తారు. వాళ్ళందరూ నీ కష్టాలు తీరుస్తారా చెప్పండి? మీరు ఓవర్ వెయిట్ ఉంటే ఎన్ని బాధలు ఉంటాయి, ఎన్ని ఇబ్బందులు ఉంటాయి మీకు తెలియదా? మీ ఇంట్లో వాళ్ళు ఎంత షేమింగ్ చేస్తారు, బాడీ షేమింగ్, పిల్లలు, పెద్దలు, హస్బెండ్, ఇంట్లో వాళ్ళు ఎంత షేమింగ్ చేస్తారు, ఇదంతా మీకు తెలియదా? ఇవన్నీ వాళ్ళు వచ్చి తీరుస్తారా చెప్పండి? ఏమీ తీర్చరు. ఎవడి కష్టం వాడే తీర్చుకోవాలి. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్సే మనల్ని పట్టించుకోవట్లేదు. అంటే ఒక ఫ్యా మనం ఒక ఫ్యామిలీలో ఉన్నాము, మన మన పనులు, మన ఇన్కమ్స్, మన గోల్స్ మనమే రీచ్ అవ్వాలి, ఎవరు వచ్చి చేయటం లేదు. అలాంటిది బయటోడు ఎవడో చెప్పిన మాటలు విని మీరు ఆగిపోతే మీకే నష్టం, నాకే నష్టం లేదు. నీ హెర్బల్ లైఫ్ వచ్చేసి ఇండియాలో నెంబర్ వన్లో ఉంది, అంటే ప్రపంచవ్యాప్తంగా ఇండియా నెంబర్ వన్లో ఉంది హెర్బల్ లైఫ్లో. అంటే వాడటంలో, వాడించటంలో వెల్నెస్ కోచ్గా మేము ఆల్రెడీ సక్సెస్ అయిపోయాం. నేనైతే ఆల్రెడీ సక్సెస్ అయిపోయా, మీకు తెలుసు. నేను టాప్ త్రీ వచ్చాను, మీకు తెలుసు కదా, టాప్ త్రీ వచ్చింది నాకు, మీకు తెలుసు, ఆ విషయం కూడా తెలుసు కదా. ఎంతమంది కస్టమర్లకి నేను సాటిస్ఫైగా ఇచ్చుంటే టాప్ త్రీలో వచ్చి ఉంటాను చెప్పండి. లాస్ట్ టైం నా అవార్డ్స్ అన్ని మీరు చూసారు, ఇంకొక అవార్డు కూడా వచ్చింది, విఐపి అవార్డు కూడా వచ్చింది, అది ఎక్కడ ఉంది తర్వాత చూద్దాము. మరి ఇంత నేను సక్సెస్ అయినప్పుడు ఇంకా నేను నిరూపించుకోవాల్సిన అవసరం ఏముంది? కాకపోతే ఆన్సర్ ఇవ్వడం నా బాధ్యత. వాళ్ళకొక్కరికి ఆన్సర్ ఇస్తే ఎవరికి తెలియకుండా పోయిద్ది, యూట్యూబ్లో ఆన్సర్ ఇస్తే అందరికీ తెలిసిద్ది అని ఇక్కడ ఇస్తున్నా అనమాట. సొల్లు వాగే వాళ్ళు ఆపండి, మీకు పనికొచ్చే పనులుంటే పక్కకెళ్ళి పనులు చేసుకోండి, మీరు కొంచెం ఈ ఈ పరంగా ఎదగండి. World number one nutrition Herbalife, దీన్ని పేరు పెట్టడానికి లేదు, దానికి నిదర్శనం నేనే. నేను తగ్గాను, నేను హ్యాపీగా ఉన్నాను, ఎంతోమంది సాటిస్ఫై క్లయింట్లకి ఇచ్చాను, వాళ్ళందరూ తగ్గారు, హ్యాపీగా ఉన్నారు కాబట్టి నేను ఈ పొజిషన్లో ఉన్నాను. మీరు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీకు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీ ఇంటి దాకా వస్తుంది, ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలో ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టించడం జరుగుతుంది అనమాట. కొంచెం హార్ష్గా మాట్లాడితే క్షమించండి, ఇబ్బంది ఏమీ లేదు. నా మాటలు ఎవరు ఎలా తీసుకోవాలో అలాగే తీసుకుంటారు. నన్ను ప్రేమించే వాళ్ళు ప్రేమించినట్టే తీసుకుంటారు, నన్ను ద్వేషించే వాళ్ళు ద్వేషించినట్టే తీసుకుంటారు. నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమీ లేదనమాట. ఎవరేమనుకున్నా నాకు ఫరక్ ఏమీ పడదు, ఇబ్బంది ఏమీ లేదనమాట. నేను నా నాతో ఎవరు ఎలా ప్రవర్తిస్తారో నేను వాళ్ళతో అలాగే ప్రవర్తిస్తాను. ఇప్పుడు సమాజానికి అదే కరెక్ట్. నేను మరీ అతి మంచి దానిలాగా ఉండటం కూడా పనికిరాదనమాట. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు వెయిట్, ఇంక ఈ కోపంతో మాట్లాడితే ఎక్కువ డైలాగ్స్ వస్తాయి, నేను ఇంకో కోపంలో మీకు వీడియోలో మాట్లాడను. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, నేను మీకు వెల్నెస్ కోచ్గా కావాలి, మీకు ఈ ప్రోడక్ట్ మీ ఇంటి దాకా రావాలనుకుంటున్నారు, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి మంచి డిస్కౌంట్లో కావాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేశారంటే మీకు ఆ డీటెయిల్స్ అన్ని ఇచ్చి ప్రోడక్ట్ మీ ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. నేను పర్సనల్గా మీకు డైట్ ప్లాన్ కూడా ఇస్తాను, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే, బాయ్ బాయ్. మరీ ఇంకా ఇరిటేట్ చేస్తే నేనేం చేయలేను, నేనైతే ఆన్సర్ ఇలాగే ఇస్తాను ఎవరికైనా మంచిగా. అంటే మనకి ఎలా ఉంటుందంటే గాలి వాసన ఒక ఒక వైపుకి వెళ్తే ఆ వాసనే వచ్చినట్టు ఎవరు ఎటు మా అలా ప్రవర్తిస్తారో నాకు నా రిప్లై అలాగే గట్టిగానే ఉంటుంది, ఓకేనా? Bye bye. చూడాల్సిన వాళ్ళు బాగా చూస్తారు, ఆన్సర్ తగలాలనుకో బాగా తగిలిద్ది, ఓకేనా? Bye bye. మంచిగా ఉండేవాళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఈ వీడియోని మీకు అనుకోకండి, ఎవరికో కొంతమందికి చేస్తాను, వాళ్ళు చూస్తారు, వాళ్ళు రియలైజ్ అవుతారు అనుకుంటున్నాను, ఎదుగుతారు కొంచెం మెంటల్గా కండిషన్ పరంగా అనుకుంటున్నాను. Bye bye.